సరుకు ఎక్కువ కనబడింది, రేట్లు తగ్గించారు. ఉన్న చెబుతున్నానండి, సరుకు ఎక్కువ ఇవాళ ఎక్కువ కనబడింది, కొత్త సరుకు, రేట్లు కూడా తగ్గించారండి. వాస్తవం చెబుతాను అంతే. మీరు నమ్మరు కానండి, క్వాలిటీలు పెద్దగా లేవు, క్వాలిటీలు కూడా పెద్దగా లేవు, దానికి తగ్గట్టు రేట్లు తగ్గించారు. హాయ్ హలో అందరికీ నమస్కారం అండి, నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ సోమవారం. బయట నుంచి అరవల్సి ఎనభై వేల బస్తాలు వచ్చినాయండి. దాంట్లో అరవై వేలు పైనే ఉంటాయి కొత్త క్వాలిటీలు. నేను అంటే ఉన్న చెబుతున్నాను, మంచి మంచి క్వాలిటీలు అయితే లేవులేండి. ఎక్కువ శాతం మచ్చకాయలు తాలు ఎక్కువ కనబడ్డాయి ఇవాళ మార్కెట్లో. తాలు శాతం ఎక్కువ ఉంది, థర్టీ పర్సెంట్ తాలుంది, సెవెంటీ పర్సెంట్ ఎరుపు ఉంది. ఉండొచ్చు, ఈజీగా ఉండొచ్చు, థర్టీ పర్సెంట్ పైనే ఉండొచ్చు తాళగాయలు, ఎరుపు తక్కువ ఉన్నాయి. ఆ రకాలు ఏందనేది చివరిదాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం కొత్త కర్నూలు డీడీ నుంచే మిగించేస్తే మచ్చకాయలు, చల్లదనాలు, మీడియం బెస్ట్లు పదివేల నుంచి పన్నెండు వేలు అండి. బెస్ట్ కూడా చల్లదనం తగులుతుంది, పన్నెండు వేలు దాకేశారు డీడీ. మ్యాక్సిమం నేను చూసింది ఈ రేట్లేనండి. మీ మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, మచ్చకాయలు, చల్లదనాలు, బెస్ట్ చల్లదనాలు. ఇక మీడియం బెస్ట్లో డ్రై ఉంటే పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్లు పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు మార్కెట్లో ఎక్కువ శాతం రన్నింగ్ జరిగిందండి. డీలక్స్ పద్నాలుగు వేలు అయింది, కానీ ప్రతి కొట్టుకి ఏదో ఒక లాట్ అయినా పద్నాలుగు వేల ఐదు వందలు పడ్డాయండి. కానీ ఎక్కువ శాతం పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలే జరిగింది మార్కెట్లో కర్నూలు రేటు. సేమ్ రేట్లు వన్ జీరో ఎయిట్ వన్ కూడా కుడియడంగా నాకు తెలిసి ఇదే రేట్లు జరిగింది. అవి కూడా అంతేనండి, పదివేల నుంచి పన్నెండు వేలు దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ చల్లదనాలు. ఇక బె బెస్ట్ ఉంటే పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు రన్నింగ్లో ఉంది. Deluxe super quality one zero eight one మనకు dark colour, Thums Up colour ఉంటే పద్నాలుగు వేలు టాప్ అండి. నాకు చూ నేను చూసింది ఇయ్యనండి. ఇక ఆర్మూర్లు ఎక్కువ కనబడ్డాయండి మార్కెట్లో. ఆర్మూరు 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 మచ్చకాయే తగులుతున్నాయి ఎక్కువ శాతం. ఇవాళ బాగా మచ్చకాయలు తెలపర తిరిగిపోయినాయి, ఎరుపులే. ఎనిమిది వేల ఐదు వందల నుంచి ఎక్కువ శాతం తొమ్మిది వేలు అండి మచ్చకాయ తగిలేవి. మచ్చకాయలు బాగా తక్కువ తగిలినాయి అని అనుకోండి, పదివేలు, పదివేల ఐదు వందలు మార్కెట్లో రన్నింగ్ అండి ఆర్మూరు. డీలక్స్ ఉంటేనే, ఒకవేళ ఆర్మూరు డీలక్స్ మచ్చకాయ లేకుండా డీలక్స్ ఉంటే పదకొండు వేలు టాప్. తర్వాత బంగారం అరకొర తగులుతూనే ఉండియండి, అవి కూడా తొమ్మిది వేలు నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు దాకా బెస్ట్. ఉన్న దాంట్లో బెస్ట్ ప్లస్ అనుకోండి పన్నెండు వేలు చూశాను కొత్త ఆర్మూరు. Double five three one Syngenta బ్యాడీకి వచ్చినాయండి, పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు బెస్ట్ డీలక్స్ జరిగింది కొత్తవి ఆ డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా. ఇంకా త్రీ ఫోర్ వన్లు తగులుతున్నాయండి, కానీ మచ్చకాయలే తగులుతున్నాయి. పదివేలు నుంచి పదమూడు వేల దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, మచ్చకాయలు, కల్లం దువ్వ ఇవే తగులుతున్నాయి. మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, మచ్చకాయలు తగులుతున్నాయి పదివేలు నుంచి పదమూడు వేలు. బెస్ట్లు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు. డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు చూశాను, పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు మార్కెట్లో లేదండి ఇవాళ. ఎక్కువ శాతం పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలే చూశాను డీలక్స్ సార్ మనకు త్రీ ఫోర్ వన్.
ఇక నాకు మార్కెట్లో ఎక్కువ కనపడింది రకాలు తేజాలండి. తేజాలు కూడా ఇవాళ మార్కెట్ స్లో చేశారు. బంగ్లాదేశ్ పార్టీలు ఎవ్వరూ లేరండి. కొన్నాళ్ళు చైనా వాళ్ళు, లోకల్ వాళ్ళే కొంటున్నారు తేజాలు. తేజాలు పదకొండు వేల నుంచి పద్ పదమూడు వేల దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు మచ్చకాయ తగులుతున్నాయి. బెస్ట్లు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలే జరిగింది మార్కెట్ ఎక్కువ శాతం. డీలక్స్ పదిహేను వేలు చూశాను. ఉదయాన్నే పదిహేను వేల ఐదు వందలు వేశారండి. మరి వాళ్ళు మచ్చలు రేట్లు ఐదు వందలు తగ్గిస్తారని అనుకుంటున్నారు. ఒకవేళ తగ్గకపోతే నేను మధ్యాహ్నం వీడియోలో మీకు పెడతాను. ఒకవేళ తగ్గితే ఆ తగ్గిందని మధ్యాహ్నం పెడతాను, చూస్తే ఒకవేళ తెలిస్తే. కొత్త తేజ. ఇక తాలు విషయానికి వస్తే తాలు తేతాలండి ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు ఏడు వేల దాకా రెంట్ కాయలు ఆరుదాలు ఉంటాయి, చల్లదనాలు ఉంటాయి. ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు రన్నింగ్లో జరిగిందండి మార్కెట్ ఎక్కువ శాతం. డీలక్స్లు కలగలుపుల తాలుంటే ఏడు వేలు ఐదు వందల నుంచి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు చూశానండి అంతే. కొత్త తేతాలు. ఆరుమూరు తాలు ఎక్కువ శాతం ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలే చూశాను. సీడ్ రకాల తాళండి రెయిన్ టచ్ కాయలు ఉంటే మూడు వేలు, మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు వర్షం తడిచిన కాయలు. రంగులు బాగున్నా చల్లదనం ఉన్నా నాలుగు వేలు నుంచి ఐదు వేలు పోతున్నాయి రంగులు బట్టి. ఒకవేళ డీలక్స్ తాలుంటే ఐదు వేల ఐదు వందలు. కలగలుపులు ఎరుపు లాంటివి ఉంటే సీడ్ తాళ్ళలో బాగా ఎరుపు లాంటివి ఉంటే ఏడు వేలు పోతున్నాయి. ఒక త్రీ ఫోర్ వన్ తాలు మాత్రం ఏడు వేల ఐదు వందలు దాకా పడ్డాయి చూశాను, బ్రహ్మాండంగా ఉన్నాయి క్వాలిటీ. థర్టీ ఫోర్లు తగులుతున్నాయండి. థర్టీ ఫోర్లు కొత్తవి, సూపర్ టెన్ అనుకోండి, థర్టీ ఫోర్లు అనుకోండి, మచ్చకాయ తగులుతున్నాయి. పదకొండు వేల నుంచి డీలక్స్ పదమూడు వేలు దాకా చూశాను. సూపర్ టెన్ అనుకోండి, థర్టీ ఫోర్ అనుకోండి, పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్. డీలక్స్ పదమూడు వేలు దాకా చూశాను. సూపర్ టెన్ కొత్తవి, థర్టీ ఫోర్లు అయినా కొత్తవి. వాటిలో తాళ్ళు కూడా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు బాగా రంగులు ఉంటాయి, కలగలుపు లాంటివి ఉంటాయి, ఐదు వేలు పోతాయి కొత్తవి. సో కొత్త మార్కెట్ ఇదేనండి. ఎక్కువ శాతం నేను చూసినవి అన్నీ కొత్తయేనండి. పెద్దగా ఏసీ హడావుడిగా చూడలేదు. ఏసీ కూడా తక్కువ పెట్టారు. సరుకు వాళ్ళు ఎక్కువ వచ్చిందనే ఉద్దేశంతో సరుకు ఏసీ తక్కువ పెట్టారు. ఏసీ విషయానికి వస్తే ముందు నా కర్నూలు డీడీలు అయితే నేను చూడలేదు. వన్ జీరో ఎయిట్ వన్లు ఉన్నాయి కానండి, పదివేల నుంచి పన్నెండు వేలు దాకా చూశానండి బెస్ట్లు వన్ జీరో ఎయిట్ వన్లు A C. Two seventy three Kubera కొత్త అయినా ఏసీ అయినా ఎనిమిది వేల ఐదు వందల నుంచి మీడియాలు తొమ్మిది వేలు దాకా మీడియం బెస్ట్లు. బెస్ట్ పదివేలు, డీలక్స్ పదకొండు వేలు అండి. అవి కొత్త అయినా ఏసీ అయినా రెండు అదే రేట్లు జరిగాయి. పదకొండు పదకొండు వేలే టాప్ ఇక టూ సెవెంటీ త్రీ కుబేరా. దాని తర్వాత నంబర్ ఫైవ్ అండి. నంబర్ ఫైవ్లు మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలే కనబడ్డాయి. తొమ్మిది వేల నుంచి పదకొండు వేల దాకా మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు పదమూడు వేలు చూశాను. కొత్తవి కూడా చూశానండి, ఇదే రేటు జరిగింది. కొత్తవి కూడా కౌంటర్ సేల్కి పనికొచ్చే క్వాలిటీలు అయితే కాదు. కౌంటర్ సేల్ పనికొచ్చేదైనా పదమూడు వేల దాకే చూశాను. సైజ్ తక్కువైనా బాగుంది క్వాలిటీ, అది కొత్తదైనా ఏసీ అయినా.
ఇంకా త్రీ ఫోర్ వన్ ఏసీ విషయానికి వస్తే ఏసీ త్రీ ఫోర్ వన్లు మీడియాలు మీడియం బెస్ట్ రకాలు పెద్దగా కనపడలేదనండి. బెస్ట్లు కనపడ్డాయి. పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు బెస్ట్లు చూశానండి. ఇంకా డీలక్స్ ఏం కనపడలేదండి ఏసీ. ఒకవేళ త్రీ ఫోర్ వన్ మీడియాలు మీడియం బెస్ట్లు ఒకవేళ ఉంటే పదివేలు పదివేలు లోపు అడుగుతున్నారు. తెలపర తగులుతున్నాయి మెయిన్. కల్లా మెయిన్గా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు రకాలు బిఎఫ్ సిఎఫ్ రకాలు అంటామండి. పోయిన సంవత్సరాన్ని అంతకుముందు సంవత్సరాన్ని మేము బిఎఫ్ సిఎఫ్ అంటాము. సీడ్ రకాలైతే ఐదు వేల ఐదు వందల నుంచి ఎక్కువ శాతం ఏడు వేలు, కొద్ది రంగులు ఉంటే ఎనిమిది వేలు. దాని తర్వాత double five three one Syngenta Byadgi ఈ సంవత్సరానికి వచ్చేసి మీడియాలు రంగులు బాగున్నాయి, ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి. మీడియం బెస్ట్ బెస్ట్ ఉంటే పదివేలు పదివేలు లోపు అడిగారు. బెస్ట్ ప్లస్ ఉంటే పదకొండు వేలు అడిగారండి. కొత్త A C A C double five three one D deluxe ఏం కనపడాల. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కూడా ఏడు వేల నుంచి ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందల దాకా మీడియాలు రంగులు బాగున్నాయి. మీడియం బెస్ట్లు తొడాలు తీయడానికి పనికొస్తే తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు బెస్ట్లే అనుకోండి, అవి బాగుంటాయి రంగులు. డీలక్స్ పదకొండు వేలు చూశాను, నాకు అంత మించి నేను చూడలేదండి త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి. ఆర్మూర్ ఏసీ విషయానికి వస్తే స్లోగా ఉందండి బాగా. తొమ్మిది వేలు నుంచి పదివేలు పదివేల ఐదు వందల శాతం ఎక్కువ అడిగారు. సూపర్ డీలక్స్ ఉంటే పదకొండు వేలు అడిగారు, అది కూడా మచ్చ అయిద్దో లేదో తెలియదు ఆర్మూర్ ఏసీ. రోమి టూ సిక్స్ డీలక్స్ మార్కెట్లో లేవు. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలే కనబడ్డాయి. పన్నెండు వేల నుంచి పదమూడు వేల దాకా మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు ఉంటే పద్నాలుగు వేల దాకా పడ్డాయి మన రోమి టూ సిక్స్. ఇక షార్క్ వన్ విషయానికి వస్తే షార్క్ వన్లు కూడా అంత హడావిడి ఏం లేదండి మార్కెట్లో. షార్క్ వన్లు వచ్చేసి మీకు షార్క్ వన్లు వచ్చేసి మీడియం బెస్ట్లు బెస్ట్లు పన్నెండు వేల నుంచి పదమూడు వేల దాకా చూశానండి అంతే. మార్కెట్లో అంత హడావిడి ఏం లేదు ఏసీ. ఇంకా దాని తర్వాత మీకు క్లాసిక్లు అండి. క్లాసిక్లు వచ్చేసి ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు మీడియాలు, మీడియం బెస్ట్ ఉంటే తొమ్మిది వేలు, బెస్ట్ పదివేలు చూశానండి. డీలక్స్ ఉంటే పదకొండు వేలు. కొంతమంది కౌంటర్ సేల్కి పనికొచ్చే సైజులు బాగుంటాయి, క్లాసిక్ పదకొండు వేలు వేశారు. Two seven five two seven nine కూడా ఇదే రేట్లు జరుగుతున్నాయి. బా బుల్లెట్లు ఏం కనపడలేదు. ఎల్లో గోల్డ్ ఉన్నాయి కానండి, సైజ్ తక్కువ రకాలు కనపడ్డాయి. పద్నాలుగు వేలు నుంచి పదహారు వేల రకాలు కనపడ్డాయి. ఆ రకాలు ఏందనేది మీకు వీడియో పెడతాను చూడండి. ఇక బంగారం వచ్చేసి ఏసీ నాకు పెద్దగా ఏం కనపడలేదు, ఉన్నాయి కానండి పదకొండు వేల నుంచి పన్నెండు వేలు బెస్ట్లు కనబడ్డాయి. ఇక త్రీ థర్టీ ఫోర్ విషయానికి వస్తే ఇవాళ త్రీ థర్టీ ఫోర్ మార్కెట్లో మీడియాలు ఎనిమిది వేలు నుంచి మంచి రకాలు రాసులకి పనికొస్తే ఎక్స్పోర్ట్ వాళ్ళకి పదివేలు దాకా వేశారు. మీడియం బెస్ట్ రకాలు కూడా పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల్లో నిండు రంగులు దొరుకుతున్నాయండి, బాగుంటున్నాయి ఏసీ. బెస్ట్లు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు కామన్గా ఉందండి. డీలక్స్ అది సూపర్ టెన్ అయినా థర్టీ ఫోర్లు అయినా ఎక్సలెంట్ క్వాలిటీ మద్రాసు వాళ్ళకి పనికొస్తే పద్నాలుగు వేలు చూశాను. కొంతమంది పద్నాలుగు వేల ఐదు వందలు కూడా పడ్డాయి అన్నారండి, మనం చూడలేకపోయాము. తెలిస్తే ఆ వీడియో మీకు వీడియో పెట్టగలను, కానీ నేను తీయలేదండి. పద్నాలుగు వేల ఐదు వందలు సూపర్ క్వాలిటీ కోసం తిరుగుతున్నారు, ఉంటే వేయచ్చు వేయచ్చండి. Quality super ten super deluxe ఉంటాయి. తెలిస్తే వీడియో ఒకవేళ తీసుకుంటే పెడతాను మధ్యాహ్నం. తేజ అండి, తేజ మార్కెట్ ఏసీ బాగా స్లోగా ఉందండి, సేల్ లేదు పెద్దగా. ఉన్న సేల్స్ రకాలు చూస్తాను, పిక్కలు మీడియాలు కూడా పెద్దగా అడవలేదు. మీడియం బెస్ట్లు చూశానండి పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు. బెస్ట్లు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువ చూశాను. డీలక్స్ పదిహేను వేలు, సూపర్ డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు చూశాను. కాబట్టి ఆ పదిహేను వేల ఐదు వందలు వేసింది బంగ్లాదేశ్ పార్టీలు కాదు, లోకల్ పార్టీలే. అది కూడా ఉండిద్దో లేదో చెప్పలేం. ఎక్కువ శాతం పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు జరిగింది best cum deluxe A C Teja. కొత్తవి కూడా అదే రేట్లు జరిగింది. ఇంకా ఏసీ తేజాలు అయితే పెద్దగా నేను చూడలేదండి, అదే రేట్లు అడిగారు, ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు అడిగారు. సీడ్ తాళం మూడు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు లోపే జరిగినాయండి. ఎక్కువ శాతం నాలుగు వేలు సీడ్ తాళ్ళు కూడా ఏసీ త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు కూడా ఇదే రేటు జరిగింది. సో ఇదండి మార్కెట్ రిపోర్ట్. మళ్ళీ రేపు మార్కెట్ రిపోర్ట్తో కలుద్దాం. ఎప్పట్లాగా లైక్ చేయడం మర్చిపోమాకండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.